కొన్ని విషయాలు. యాక్చువల్గా ఈరోజు క్రిస్మస్ అంటే ఏంటి అర్థము? క్రైస్ట్ మాస్, క్రీస్తు యొక్క ఆరాధన. క్రీస్తు యొక్క ఆరాధన. క్రీస్తు ఆరాధన అంటే ఏంటి? క్రీస్తుని ఎందుకు ఆరాధించాలి అని మనం ఆలోచిస్తే దేవుని వాక్యంలో సర్వలోకానికి ప్రజలందరికీ కలగబో మహాసంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేయ, నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, అయినా ప్రభు అయినా క్రీస్తు యేసు క్రీస్తు ప్రభువు మనందరి కోసము పాపము ఆయన మన నిమిత్తం భరించి ఆయనే శిలువలో మరణించి మరి నిజంగా మనల్ని అందరిని రక్షించి కాపాడిన విధానాన్ని బట్టి మనం దేవుణ్ణి స్తుతించుకోవాలి ఈరోజు. అయితే క్రిస్మస్ అంటే ఇంగ్లీష్ మీనింగ్ నేను చూస్తూ ఉంటే కొన్ని కొన్ని చోట్ల కొన్ని పోస్టర్లు కనిపిస్తూ ఉన్నాయి. వాటిలో కొన్ని ఎబ్రివేషన్స్ ఇచ్చారు. నాకెందుకు అది నచ్చి నేను కూడా దాని గురించి కొన్ని రెఫరెన్స్లు ప్రిపేర్ చేసుకొని చెప్పాలనుకున్నాను. క్రిస్మస్ అంటే CHRIST, Christ, MAS, mass అంటే ఆరాధన, క్రైస్ట్ అంటే క్రీస్తు, క్రీస్తు యొక్క ఆరాధన. సి అనేది మొదటి లెటర్ గురించి మనం ఆలోచిస్తే క్రిస్మస్లో సి అనేది ఉంది చూడండి. సి అంటే కాల్, గుర్తుపెట్టుకోండి. క్రిస్మస్లో ముందు రాసుకోండి, రాసుకున్న వాళ్ళు CHRISTMAS రాసుకొని ఫస్ట్లో సి అనేది పెట్టుకొని కొంచెం డాష్ కొడితే, కొంచెం డాష్ ఇస్తే సి అంటే ఏంటి? కాల్ అంట. కాల్ అంటే ఏంటి? పిలవడం లేదా పిలుపు, దాని అర్థం. అంటే దేవుడు ఎందుకు వచ్చాడు, ఎందుకు పిలవడానికి వచ్చాడు అనే దాని గురించి మనం ఆలోచిస్తే మొదటి దశలోనికి రాసిన పత్రిక చూడండి ఒకసారి. బైబిల్ వాక్యంలో మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక, మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక 2వ అధ్యాయము 11వ వచనం, 2:11.
తన రాజ్యమునకును
తన రాజ్యమునకును
మహిమ సాక్షులు
తన రాజ్యమునకును మహిమకును మిమ్మును
మహిమకును మిమ్మును పిలుచుచున్న దేవునికి తగినట్టుగా మీరు నడుచుకొనవలెనని మేము మీలో ప్రతి వాణి హెచ్చరించుచు ధైర్యపరచుచు సాక్ష్యమిచ్చుచు తండ్రి తన బిడ్డల నడుచుకునే రీతిగా మీలో ప్రతి వాని ఎడల మేము నడుచుకుంటామని మీకు తెలియను.
నడుచుకొనవలెనని నేను మీలో ప్రతివాన్ని హెచ్చరించుచు ధైర్యపరచుతూ సాక్ష్యమిచ్చుచు మీకు తెలియను. ఓకే, ఇక్కడ ఒక్క నిమిషం ఆగండి.
రెండో దశలోనికి రాశుల్లో అది లేదు రిఫరెన్సు. 2వ అధ్యాయము 11లో ఏముంది అక్కడ?
11. ఇందుచేత సత్యమును దుర్నీతి యందు అభిలాష గల వారందరును శిక్షావిధి పొందుటకై అబద్ధమును నమ్మునట్లు మోసము చేయు శక్తిని దేవుడు వారికి పంపుచున్నాడు.
సత్యమును నమ్మక దుర్నీతి వాళ్ళని శిక్ష. ఓకే, ఒక్క నిమిషం ఆగమ్మా. దేవుడు పిలిచానని ఉంటుంది ఇక్కడ వాక్యం, నేను రెఫరెన్స్ తప్పు రాసుకున్నానా?
మీరు ఇలాగున రక్షింపబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మహిమను పొందవలెనని ఆయన మా సువార్త వలన మిమ్మును పిలిచెను.
ఎస్, ఎన్నో అధ్యాయం అది? అదేనా రెండా?
2:14.
యాక్చువల్ రెండో దశలో రాసిన పత్రిక 2:14.
2:14.
ఓకే, పిలిచాను, సారీ, రెండో దశలో రాసిన పత్రిక 2వ అధ్యాయము 14 వచ్చిన, మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మహిమను పొందవలెనని ఆయన ఈ మా సువార్త వలన మిమ్మును పిలిచెను. ఆయన మా సువార్త వలన మిమ్ములను పిలిచెను. దేని నిమిత్తం అంటే మీరు ఇలాగూ రక్షించబడి మీరు రక్షణ పొందుకొని ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మహిమను పొందవలెనని. ఏం పొందాలంట చెప్పండి? ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మహిమను పొందవలెనని ఆయన మా సువార్త వలన మిమ్మును పిలిచాను. చూడండి, దేవుడు ఎందుకు పిలిచాడు మనిషిని అంటే చెప్పండి? ఇక్కడ బైబిల్లో రక్షణ పొందుకోవాలి. రక్షణ పొందుకున్న తర్వాత యేసుక్రీస్తు యొక్క మహిమ పొందవలెనని. దేవుని మహిమ పొందడానికి దేవుడు మనలందరినీ పిలిచాడు. ఆయన పిలిచింది ఊరికే కాదు, ఆయన మహిమను పొందాలని, మహిమను పొందాలి. ఇప్పుడు దేవుని మహిమను దేవుడు ఎవరికైనా ఇస్తాడా? సాతాను ఒకసారి దేవుని మహిమ పొందుకుందాము మనసులో గర్వించి నేనే గనక ప్రభు స్థానంలో ఉంటే బాగుండు అనుకుంది కదా. నేనే గనక దేవుని స్థానంలో సింహాసన స్థానంలో ఉంటే బాగుండు అనుకుంది. ఎప్పుడైతే అనుకుందో, మహిమను పొందాలనుకుందో, వెంటనే దేవుడు ఆ సాతాను లూసిఫర్ని తోసేశాడు. దేవుడు తన మహిమను ఎవ్వరికి ఇచ్చేవాడు కాదు, వేరే దేవతలకు వేరే దేవుళ్లకు సాతానికి అసలు ఇచ్చేవాడు కాదు. కానీ ఆయన సొంతగా చేసుకున్న మనం, అంటే దేవుని పిల్లలమైన మనము దేవుని మహిమ పొందాలని ఆయన మన రక్షణలోకి నడిపించి మనందరం కూడా సువార్త వలన మనల్ని పిలిచాడంట. ఆయన మొట్టమొదటిగా దేని నిమిత్తం పిలిచాడంటే దేవుని మహిమ పొందడానికి. అసలు దేవుని మహిమ పొందడం అంటే ఏంటి మీరు ఎప్పుడైనా ఆలోచించారా? నేను ఒక విషయం చెప్తానండి. దీని నిమిత్తం ఆలోచిస్తే ఏదైనా తోటలోకి వెళ్ళిపోవాలి మనం. ఏదైనా తోటలో దేవుడు ఆదామును హవ్వను సృష్టించిన తర్వాత, ఆదాము హవ్వను సృష్టించిన తర్వాత పండు అంతా తిను కానీ ఒక్క పండు మాత్రము తినొద్దన్నాడు దేవుడు. పండు తిని దినమున నిశ్చయంగా నువ్వు చస్తావని చెప్పాడు దేవుడు. పండు తిన్న రోజున ఖచ్చితంగా వాళ్ళు చచ్చిపోయారా? తిన్న వెంటనే చచ్చిపోయారా? విషం తాగితే ఒక గంట 2 గంటలు ఉంటారు, పాము కరిస్తే ఒక గంట 2 గంటలు ఉంటారు.
అలాగే పండు తినగానే వెంటనే చచ్చిపోలే, 2 గంటల టైం పీరియడ్, కొంతకాలం ఉన్న కొన్ని సంవత్సరాలు. అంటే మరణము లేని మనిషి ఆ పండు తిన్న తర్వాత మెల్లమెల్లగా కొద్ది కొద్దిగా క్షీణించిపోయి శరీరం అంతా సన్నగిల్లిపోయి ముసలితనం వచ్చేసి వృద్ధాప్యం వచ్చేసి ఆదాము 930 సంవత్సరాలు బ్రతికాడు. 930 సంవత్సరాలు బ్రతికి ఆ తర్వాత చచ్చిపోయాడు. అర్థమవుతుందా? అంటే ఏదైనా తోటలో ఆదాము పండు తినకముందు ఏం చేశాడంటే ప్రతిరోజు దేవుడంట చల్లబూట మాట్లాడడానికి వచ్చేవాడు ఆదాము అవ్వలతో. ప్రతిరోజు చల్లబూట మాట్లాడడానికి వచ్చినప్పుడు వీరు కూడా దేవునితో మాట్లాడేవాళ్ళు. అంతకుముందు వారికి వస్త్రాలు లేవు, దుస్తులు లేవు, దిగంబరులుగా ఉన్నారు. ఎప్పుడైతే సాతాను మాట విని పండు తిన్నారో వెంటనే వాళ్ళ కళ్ళు ఏమైపోయినాయి? తెరవబడి వాళ్ళు ఏం చేశారు? అప్పుడు చెట్ల చాటుకెళ్ళి దాక్కున్నారు. దాక్కోగానే ఇక దేవుడు మాట్లాడడానికి వచ్చి ఆదాము హవ్వ అంటే ఒక్కళ్ళు కనపట్ల. ఎక్కడున్నావంటే ఇదిగో ప్రభువా నేను చెట్టు చాటును దాక్కున్నాను, ఆకులు చాటును దాక్కున్నా. ఎందుకు దాక్కున్నావంటే మేము నువ్వు తినవద్దన్న పండు తినటం వల్ల, ఆ పండు వల్ల మాకు పాపము సిగ్గు తెలిసింది, కాబట్టి మేము దిగంబరులమని తెలుసుకొని సిగ్గుతో తలదించుకొని వచ్చి భయము చేత దాక్కున్నామని చెప్తాడు. భయపడి దాక్కున్నారు కదా. ఇప్పుడు వినండి జాగ్రత్తగా. ఆ తర్వాత దేవుడు ఏం చేసి తెలుసా? వాళ్ళని ఏదెను తోట నుండి తరిమేశాడు. ఏదెను తోట నుండి బయటికి తరిమేశాడు దేవుడు. ఇప్పుడు చూడండి, రోజు దేవునితో మాట్లాడేవాళ్ళు ఒకరోజు దేవునితో మాట్లాడే టైంకి దాక్కున్నారు భయపడి. అంటే ఇక్కడ ఏమైపోయిందంటే దేవుని మహిమ ఏదైతే వారి మీద ఉందో అది పోయింది. మీకు చాలాసార్లు చెప్పే గుర్తు చేసే గుర్తుంది మీకు. దేవుని మహిమ ఏదైతే వారి మీద కప్పబడి ఉందో అప్పుడు దిగంబరులైనప్పటికీ వాళ్ళకి ఏం తెలియదు, అదే వస్త్రంలా కప్పబడింది. ఆ మహిమ దేహాలు పోయిన వెంటనే వారికి సిగ్గు తెలిచి వెళ్ళి దాక్కు. అంటే దేవుని మహిమను పోగొట్టుకున్నారు అవ్వ ఆదాము. ఆ తోట నుండి బయటకు గెంటి వేయబడ్డారు. ఇప్పుడు వారు ఏమైపోయారు? దేవునికి దూరం అయిపోయి మహిమను ఏం చేశారంటే వాళ్ళు మహిమ లేదండి, ఇంకా దేవుని మహిమ వారు పోగొట్టుకున్నారు. కాబట్టి ఇప్పుడు దేవుడు ఏం చేస్తాడు? సువార్త ద్వారా వారందరినీ రక్షణలోకి నడిపించి యేసుక్రీస్తు యొక్క మహిమ పొందవలనని. ఏం పొందాలని? యేసుక్రీస్తు యొక్క మహిమను పొందవలని ఆయన సువార్త వలన మనల్ని. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, మొట్టమొదటి అంశము దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడు? మహిమను ఎందుకు పిలిచాడంటే మహిమనా? సరిగ్గా చెప్పండి, ఆఫ్ చెప్తే ఎట్లాగా? దేవుడు ఎందుకు పిలిచాడంటే మహిమను అంటున్నారు. మహిమను పొందడానికి దేవుడు మనల్ని, ఎవరు మహిమను పొందాలని గుర్తుపెట్టుకోండి. ఈరోజు సింపుల్గా మీకు గుర్తుపెట్టుకోవాలి, మైండ్లో ఉండిపోవాలి. ఫస్ట్ కాల్, CHRISTMASలో ఫస్ట్ సి అంటే కాల్. కాల్ అంటే దేవుడు పిలిచాడు. ఎందుకు పిలిచాడు అంటే దేవుని మహిమను పొందడానికి, ఆయన మహిమను మనకి ఇవ్వడానికి దేవుడు పిలిచాడు. ఎవరైనా కానీ రాజు పేదవాడిని పిలిచి మహిమనిస్తాడా? ఎవరైనా రాజు పేదవాడిని సింహాసనం ఇస్తాడా? ఇస్తాడా లేదా? ఇవ్వడు. ఆ ప్రకటన గ్రంథం చూడండి ఒకసారి, ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 11వ వచనం. నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుండిన ప్రకారము జయించు వారిని నాతో కూడా నా సింహాసనమందు, జయించు వారిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిత్తును. అర్థమవుతుందా? సింహాసనము ఎవరెవరు దేవుడిస్తాడు, మహిమను ఎవరెవరు దేవుడిస్తాడు. గుర్తుపెట్టుకోండి, దేవుడు ఏమి ఇవ్వడానికి పిలిచాడు? మహిమని ఇవ్వడానికి, సింహాసనాన్ని ఇవ్వడానికి. చాలా ఉన్నాయి, అవన్నీ చెప్పట్లేదు నేను. మత్తయి సువార్త 11:28 చదువు ఒకసారి. మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనం. జాగ్రత్తగా వాక్యం వినండి, మీకు అర్థమవుతుంది. మత్తయి ప్రయాసపడి భారం మోయుచు సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగ చేతును.
ప్రయాసపడి భారము మోయుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. నేను సాత్వికుడను.
చాలు చాలు. దేవుడు ఏం చెబుతున్నాడు? ప్రయాసపడి.
సమస్త జనులారా. ఇది
హలో హలో, అందరూ బ్యాటరీ అయిపోతుంది, ఇంకో మైక్లో బ్యాటరీ వేసి ఆ మైక్. ప్రయాసపడి చెక్. హలో హలో అనిల్, ఈ ఛార్జింగ్ చూడండి. ప్రయాసపడి, నా వైపు చూడండి, ప్రయాసపడి ఫిలిప్ చేయండి. ప్రయాసపడి భారం మోయించిన సమస్త జనులు అన్నారా, క్రైస్తవులు అన్నాడా దేవుడు? అంటే దేవునికి మత అభిప్రాయాలు, భేదాభిప్రాయాలు, మనుషుల యొక్క స్థితిగతులు ఏవి ఆయనకి అందరూ దేవుని దృష్టిలో ఒక్కరే. మనకుంటే ఆ కులమో ఈ కులమో ఆ స్థలమో ఈ స్థలం అని, కానీ దేవునికి ఏమి లేవు. దేవుడు ఏం చెప్పాడు సార్? ప్రయాసపడి భారం మోయించిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని. ఇప్పుడు దేవుడు ఎందుకు పిలిచాడు చెప్పండి? విశ్రాంతిని ఇవ్వడానికి. దేవుడు మనల్ని పిలిచాడు. సి అంటే కాల్ అనుకున్నాం. దేవుడు మనల్ని పిలిచాడు. ఎందుకు పిలిచాడంటే విశ్రాంతిని మనకు దయచేయడానికి. విశ్రాంతి అంటే ఏంటి? రెస్ట్ తీసుకోవటమా? రెస్ట్ తీసుకోవటమా? నిన్న నైట్ చాలామంది 24th night అవి చేద్దాం ఇది చేద్దాం అన్నారు, అందరూ ఒక్కరు రాలా. మేము 12 గంటల వరకు చూసి మేమే కేక్ కట్ చేసి అందరు సందడి చేసాం. ఒక్క నిమిషం కూడా నిద్రపోవాలి. ఇప్పుడు నిలబడితే ఎలా ఉందంటే కళ్ళు మంటలు, చెప్పడానికి కూడా సగం సగం మూతపడతా ఉన్నాయి. సరే, ఏదేమైనా నేను ఎందుకు చెప్తానంటే ప్రయాసపడి ఇప్పుడు రెస్ట్ లేదు నాకు, నిద్ర లేకపోయేసరికి రెస్ట్ లేకపోయి టైర్డ్ అయిపోయాం.
రెస్ట్ లేదు. రెస్ట్ లేకపోయేసరికి మనం అనుకుంటాం విశ్రాంతి అంటే కొద్దిసేపు పడుకోవటం, కొద్దిసేపు లేవటం, కొద్దిసేపు నిద్రపోవడం అనుకుంటాం. విశ్రాంతి అంటే ఇది కాదు విశ్రాంతి. అసలు విశ్రాంతి అంటే దేవుడు పిలిచిన పిలుపు ఏంటంటే, ప్రయాసపడి భారం మోయించిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానంటే, ఆ విశ్రాంతి ఏంటంటే నేను చెప్తా ఒకసారి లూకా సువార్త మా రిఫరెన్స్లు రాసుకోండి, నా దగ్గర లేవు ఇవన్నీ, దేవుడు నాకు బయలుపరిచి చెప్తున్నాను, అవి నాకు తర్వాత ఇవ్వండి. లూకా సువార్త 16వ అధ్యాయము, 16వ అధ్యాయము, లూకా సువార్త 16వ అధ్యాయంలో చూడండి 25వ వచనం. అందుకు అబ్రహాము కుమారుడా, లూకా 16:25, అందుకు అబ్రహాము కుమారుడా 25, నీ జీవితకాలమందు నీకు ఇష్టమైనట్టు సుఖం అనుభవించితివి, అలాగే లాజరు కష్టం అనుభవించినని జ్ఞాపకము చేసుకునుము. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది అంటే ఏంటి? నెమ్మది అంటే ఏంటి? రెస్ట్లో ఉన్నాడండి. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుతున్నాడు, నీవు యాతన పడుచున్నావు, నీవు యాతన పడుచున్నావు. రెస్ట్ అంటే ఎవరైనా చనిపోతే మనం ఏమంటాం వాళ్ళని? ఆర్ఐపి అంటాం. ఆర్ఐపి అంటే ఏంటి? రెస్ట్ ఇన్ పీస్, సమాధానంతో రెస్ట్ తీసుకో బాబు నువ్వు అంటారు. అంటే ఇక వాడికి ఏ అవసరంలా, ఏ ఆకలి ఉండదు, ఏముండదు, ఈ ప్రేమలు ఉండవు, పగలుండవు, కోపాలు ఉండవు. ఆ సమాధులు పడుకొని కుళ్ళిపోయి ఆ డెడ్ బాడీ అలాగ అయిపోయి కొంతకాలానికి ఆ స్కెలిటన్ అయిపోద్ది ఈ డెడ్ బాడీ సంగతి. కానీ ఈ సోల్, ఈ ఆత్మ అయితే ఏమైపోతుంది తెలిసే, ఇది దేవుని దగ్గరికి వెళ్ళిపోద్ది. లాజరు ఎక్కడికి వెళ్ళాడంటే అబ్రహాము రొమ్మును ఆనుకోవడానికి. ఎంతకాలం ఉంటాడు అక్కడ? యుగ యుగాలు. పరదేశం నుండి పరలోకానికి వెళ్ళిపోతారు మళ్ళీ. అంటే ఇప్పుడు చూడండి, దేవుడు పిలిచే విశ్రాంతి ఏంటంటే, the rest means ఏంటంటే చనిపోయిన తర్వాత ప్రభువుతో సదాకాలం ఉండడానికి ఇచ్చే రెస్ట్ అంటారు దాన్ని. కొద్దిసేపు తీసుకునే విశ్రాంతి కాదు, కొద్దిసేపు ఏసీలో పడుకోవడం కాదు, ఇవి కాదు. రెస్ట్ అంటే సదాకాలము దేవునితో మనము ఎలా ఉండాలంట? ఆయన రొమ్మును ఆనుకొని సదాకాలము దేవునితో సంతోషంగా సమాధానం కలిగి ఉండడానికి దేవుడు మనల్ని పిలిచాడు. అర్థమవుతుందా? ఇప్పుడు దేవుడు పిలిచిన పిలుపుల్లో ఇంకా పరిశుద్ధులుగా ఉండడానికి పిలిచి చాలా ఉన్నాయి డిఫరెన్స్లు, అన్నీ చూపించలే, ఆయన 1 or 2 చూపిస్తున్నా. దేవుడు అంట మనల్ని ఆయనతో పాటు రెస్ట్లో ఉండడానికి, విశ్రాంతిలో ఉండడానికి పిలిచాడు. ఇప్పుడు క్రిస్మస్లో మొదటి అక్షరము సి అంటే కాల్, కాల్ అంటే పిలవడం. దేనికి పిలిచాడు? దేవుని మహిమను మనకి ఇవ్వడానికి పిలిచాడు, దేవునితో ఐక్యపరచడానికి పిలిచాడు. రెండవది ఏంటి? దేవుడు ఎందుకు పిలిచాడు? సింహాసనం మీద కూర్చుండడానికి పిలిచాడు. మూడవది ఎందుకు పిలిచాడు దేవుడు?
విశ్రాంతి తీసుకోవడానికి పిలిచాడు. విశ్రాంతి అంటే మీకు అర్థమైంది కదా. అసలు ప్రభువుని ఎందుకు నమ్ముకోవాలి? చాలామంది రక్షణ పొందండి, బాప్టిజం తీసుకోండి అంటే ఎందుకు పొందాలంటే ఇంకా టైం ఉంది, ఇప్పుడు కాదు ఇప్పుడు కాదు అనుకుంటున్నారు. నేను ఒక విషయం చెప్తానండి, అనుకోని గడిలో మరణం వస్తే మనకి ఏం జరుగుతుందో తెలియదు. చనిపోగానే ధనవంతుడు వెళ్ళిపోయి పాతాళంలో బాధపడుతున్నాడు, లాజరు వెళ్ళిపోయి అబ్రహాం రూములో సంతోషంగా ఉన్నాడు. దేవుడు మనకి ఎందుకు రక్షణ ఇచ్చాడంటే చనిపోయిన తర్వాత ప్రభువుతో సదాకాలము నరకంలో కాలకుండా దేవునితో సమాధానం కలిగి ఉండడానికి దేవుడు మనల్ని విశ్రాంతి అంటే అదే. మీరు మహా అయితే భూమి మీద 60, 70 సంవత్సరాలు, 80 సంవత్సరాలు అవుతారు, కానీ తర్వాత ఆ దేవుని దగ్గరికి వెళ్ళిన తర్వాత యుగ యుగాలు. యుగం అంటే ఎన్ని? యుగం అంటే ఎన్ని సంవత్సరాలు చెప్పండి? దశ అంటే ఎన్ని? శత అంటే, సహస్ర అంటే 1000. యుగం అంటే, యుగం అన్నా కూడా ఒక మినిమం 1000 సంవత్సరాలు వేసుకోండి. 1000 ఏళ్ళు సహస్ర అన్న ఈ యుగం అన్నా కానీ 1000 సంవత్సరాలు అని ఏం చెప్తానంటే, దేవునితో సదాకాలం మనం ఉండాలంటే కనుక రక్షించబడాలి, సువార్త నమ్మాలి, అప్పుడే మన ప్రభుత్వం. అందుకే దేవుడు మనల్ని పిలిచాడు. ఓకే, నెక్స్ట్ లెటర్ చూద్దాం చూడండి. హెచ్, రెండోది ఏంటి చెప్పండి. హెచ్ అని చెప్పండి, మీరు ఎక్స్పెక్ట్ చేయండి. హెచ్ అంటే ఏంటి? హీల్. దేవుడు హీల్, దేవుడు స్వస్థపరిచాడు. హీలింగ్, హీల్ అంటే స్వస్థపరచటం. HEAL, heal. మీరు కాళ్ళకేసుకే చెప్పులు హీల్స్ కదండి, చెప్పులు వేసుకుని ఎత్తుగా కనపడాలని మనం, అది ఆ హీల్స్ కాదు, ఆ హీల్స్ వేరు, ఈ హీల్స్ వేరు. HEAL, heal అంటే స్వస్థపరచడము. లూకా సువార్త 4:18 చూడండి ఒకసారి. రెండో లెటర్ లూకా సువార్త 4వ అధ్యాయము 18వ వచనం. లూకా సువార్త 4, ప్రభువాత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై నన్ను అభిషేకించును, చెరలోనున్న వారికి విడుదలను, గుడ్డివారికి చూపును కలుగునని ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభువు హితవత్సరం ప్రకటించుటకు ఆయన నన్ను పంపి ఉన్నాడు. దేవుడు ఆయన ఎందుకు పంపించాడు తెలుసా? బేదలకు సువార్త ప్రకటించడానికి, చెరలో ఉన్న వారికి విడుదలకు, గుడ్డివారికి చూపు, గుడ్డివారికి చూపు వచ్చి స్వస్థపరిచే దేవుడు. తర్వాత నలిగిన వారిని విడిపించడానికి, ప్రభు హితవత్సరం ప్రకటించడానికి ఆయన నన్ను. ఏంటి ఇవన్నీ ప్రభు ఎందుకు పంపించాడంటే ఇన్ని అంశాలు ఉన్నాయి ప్రభు ఆయన పంపించడానికి కారణం. ఇందులో ఒకటి హీలింగ్. యెషయా గ్రంథం 53వ అధ్యాయము, 53వ అధ్యాయము 5వ వచనం చదవమ్మా. యెషయా గ్రంథము అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగొట్టబడెను, శిక్ష అతని మీద పడెను. ఇప్పుడు జాగ్రత్తగా వినండి, అక్కడ లెటర్ చదవండి. అతడు పొందిన దెబ్బల చేత, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. దేవుడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. స్వస్థత ఎవరి వల్ల కలుగుతుందంట? స్వస్థత ఆయన పొందిన దెబ్బల చేత. ఇప్పుడు చెప్పండి, స్వస్థత కలిగేది మెడిసిన్ బట్టి, డాక్టర్ ఇచ్చే మందులను బట్టి, హాస్పిటల్కి వెళ్తే దాన్ని బట్టి స్వస్థత కలుగుతుంది. కానీ బైబిల్ చెప్తుంది ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. స్వస్థత అనేది దేని వల్ల కలుగుతుంది? దేవుడు పొందిన దెబ్బల వల్ల స్వస్థత కలుగుతుంది. ఇప్పుడు చెప్పండి, దేవుడు ఎందుకు వచ్చాడంటే స్వస్థపరచడానికి, చెరలో ఉన్న వారికి విడుదల ఇవ్వడానికి, గుడ్డి వారికి చూపునివ్వడానికి, హితవస్త్రం ప్రకటించడానికి. యేసుక్రీస్తు దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరిని స్వస్థపరిచాడా లేదా చెప్పండి మీరు? ఎవరైనా కానీ వస్తే ప్రభు దగ్గరికి వారందరినీ నేను స్వస్థపరచను, నా వల్ల కాదు వెళ్ళిపోనని చెప్పాడు ఎవరితోన్నా? గుడ్డివాడు వచ్చాడు. ఒక్కోసారి గుడ్డివాడి మీద చేతులుంచి చూడమన్నాడు, చూశాడు. ఒక్కోసారి ఉమ్ము వేసి మట్టిలో దాన్ని తీసి కంటికి రుద్దాడు, స్వస్థపరచబడ్డాడు. తర్వాత కుష్టు వ్యాధి వాని దగ్గరికి వెళ్ళాడు, కుష్టు వ్యాధి వానితో స్వస్థపరిచాడు దేవుడు. తర్వాత కుంటి కాలు వాడు, తర్వాత బెతెస్దా కోనేరు దగ్గర పడిపోయి ఉన్నాడు అతను. మళ్ళీ పైనుండి కప్పు తీసి పంపిస్తారు కదా పక్షవాయువు గలవాడిని. ఇంకా దేవుని దగ్గరకు వచ్చిన ఏ రోగం కలిగిన వాడినైనా దేవుడు ఏం చేశాడంట? స్వస్థపరిచాడు. అంటే దేవుడు వచ్చింది మనకి స్వస్థతను కూడా దయచేయడానికి. క్రిస్మస్లో ఒక మాట ఏంటంటే హెచ్ హీల్. హీలింగ్ అంటే దేవుడు ఖచ్చితంగా మనం స్వస్థపరచడానికి ఈ లోకానికి వచ్చాడు. ఈరోజు కూర్చున్న ప్రార్థనలో ఉన్న మనం ఎప్పుడైనా స్వస్థపరచబడ్డామా ప్రార్థన ద్వారా? చెప్పండి. దేవుడు స్వస్థపరచాడు లేదా? అనేక సార్లు మనం ప్రార్థన చేయగా దేవుడు మన అందరిని కూడా స్వస్థపరిచాడు, స్వస్థపరుస్తాడు. అందుకే బైబిల్ చెప్తుంది, ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. స్వస్థత చదువు, కరెక్ట్ చదువు. స్వస్థత కలుగుచున్నది. కలుగుచున్నది అంటే ఆల్వేస్ it's been going అంటే దాని అర్థము ఎప్పుడు కూడా పాస్ట్, ప్రజెంట్ అండ్ ఫ్యూచర్. స్వస్థత కలిగెను అంటే పాస్ట్ పర్ఫెక్ట్ అయిపోయింది, కలిగింది అయిపోయింది. స్వస్థత కలుగుతుంది అంటే ఫ్యూచర్, కలుగుతుంది, కలగబోతుంది అంటే, కలగబోతుంది అంటే ఫ్యూచర్, ఫ్యూచర్ టెన్స్. ఇంగ్లీష్ చదివిన వాళ్ళకి మీకు అర్థం. ఫ్యూచర్లో జరగబోయేదాన్ని విల్ అని పిలుస్తాం మనం. అంటే జరగబోతుంది అంటే మనం జరుగుతుందో తెలియదు. జరిగింది, జరుగుతున్నది అంటే ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్. గుర్తున్నాయా? మేము చదువుకునేటప్పుడు టెన్సెస్లో అన్ని రకాలు చెప్పాడు.
సింపుల్, పాస్ట్, ప్రజెంట్, పర్ఫెక్ట్ అవి చాలా చాలా ఉన్నాయి కదా. అయితే చూడండి, పాస్ట్ అంటేనే గతము, ప్రజెంట్ అయినా ఇప్పుడు జరుగుతున్నది, ఫ్యూచర్ అంటేనో జరగబోయేది. కానీ బైబిల్ వాక్యంలో దేవుడు ఎంత చక్కగా రాయించి కలుగుచున్నది అంటే ఆల్వేస్, ఆ కాలంలో కావచ్చు, ఈ కాలంలో కావచ్చు, తర్వాత కాలంలో ఎప్పుడు కూడా దేవుడు పొందిన గాయాల వల్ల మనకి స్వస్థత అనేది కలుగుతూనే ఉంటుంది ఖచ్చితంగా. ఓకే, రెండో అర్థం ఏంటంటే దేవుడు మనం ఎందుకు వచ్చాడంటే ఈ లోకానికి స్వస్థపరచుటకు ఈ లోకానికి వచ్చాడు. నెక్స్ట్ లెటర్ ఏంటి చెప్పండి? ఆర్ అంటే ఎక్స్పెక్ట్ చేయండి, మనకు వచ్చేస్తాయి. రెస్ట్ ఆల్రెడీ వచ్చేసింది. రిడీమ్, రిడీమ్ అంటే, రిడీమ్ చేయటం అంటే ఏంటి? విమోచించడం లేదా విడుదల చేయడం. రెడీమర్ అంట, జీసస్ is redeemer. దేవుడు విడిపించేవాడు, విడుదలనిచ్చేవాడు, విమోచించేవాడు. రెడీమ్ అంటే విడుదల లేదా విమోచన, విడుదల లేదా విమోచన. ఇందా చదివాం కదా లూకా సువార్తలో ఏంటి? నలిగిన వారిని విడిపించుటకు, చెరలో ఉన్న వారిని విడిపించుటకు. అవునా కదా? మనకు చదువమ్మా లూకా సువార్త 4వ అధ్యాయము 18వ వచనంలో, నా మీద ఉన్నది సువార్త ప్రకటించుటకు ఆయన నన్ను అభిషేకించెను, చెరలో ఉన్న వారికి, అమ్మ వినండి ఒకసారి, చెరలో ఉన్న వారికి, ఎక్కడున్న వారికి? ఏం చెర? జైల్లో ఉన్నవాళ్ళ? చెర అంటే ఏంటి? ప్రిజన్. ప్రిజన్ అంటే ఏంటి? జైలు. జైల్లో ఖైదీలు ఉన్నారు. మనం అనుకుంటున్న వాళ్ళు ఖైదీలు, మనం మంచివాళ్ళు, మనం కూడా చాలా చెరలో ఉన్నాం. ఒకడికి ధనం అనే చెర, ఒకడికి అసూయ అనే చెర, ఒకడికి ఏదేదో చెర, ఒకటి వేరే చెర. అంటే బందీలుగా పాపానికి బానిసలైపోయి సంఖ్యలతో కట్టబడ్డారు. కట్టబడ్డారు లేదు చాలామంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క చెర ఉందండి, బందీలైపోయారు. అలాంటి వారిని దేవుడు ఏమంటున్నాడు చూసా? చెరలోనున్న వారికి విడుదల, గుడ్డి వారికి చూపును ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకు. విడిపించుట లేదా విడుదల, దీన్ని రెడీమ్ అంటారు. విడిపించుట, నలిగిన వారిని విడిపించుటకు. నలిగిన వారిని ఆ దేవుడు ఎందుకు వచ్చాడు లోకానికి? రిడీమ్ చేయడానికి, పాపపు చెర నుండి, సంఖ్యల నుండి తప్పించడానికి. పాపపు సంఖ్యలు అంటే ఏంటి? సాతాను మనకు వేసిన ప్రతి సంఖ్యలను శాపం అనే చెర. అందరికీ ఒక చెర ఉంది అని తెలుసా? నువ్వు పాపం చేసినా చెప్పినా మన అందరి మీద ఒక చెర ఉంది. అదేంటంటే దేవుడు పండు తినొద్దంటే తిన్నారు కదా, మరణం వచ్చింది. ఆ మరణం అనే శాపము ప్రతి ఒక్కరి మీద ఉంది, బంధకం. కాబట్టి దేవుడు ఏం చేశాడు? సిలువలో it's is finished అన్నాడు. 7 మాటల్లో ఒక మాట ఏంటి? ఫినిష్. ఫినిష్, సమాప్తమైనది ఏంటి? చెర నుండి దేవుడు మనల్ని విడిపించేశాడు. ఇక అంటే పాపం అనే చెర, శాపం అనే చెర నుండి దేవుడు ఏం చేశాడు? మనల్ని విడిపించాడు, విడిపించాడు. కాబట్టి దేవుడు ఎందుకు వచ్చాడు తెలుసా? పాపము నుండి, శాపము నుండి, పాపములో ఉన్న మనలను, శాపములో ఉన్న మనలను విడిపించడానికి యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చారు. దాని అర్థం మత్తయి సువార్త 20:28 చూడమ్మా. మత్తయి సువార్త 20 అధ్యాయం 28 వచనం. మత్తయి సువార్త 20:28.
యేసు వారితో ఇట్లనెను.
చదువు. అలాగే మనిషి కుమారుడు పరిచారము చేయించుకున్నట్టుకు రాలేదు, కానీ పరిచారము చేయుటకు అనేకులు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణం నిచ్చుటకు. ఇప్పుడు చెప్పండి, దేవుడు దేనికోసం వచ్చాడు? పరిచారం చేయడానికి వచ్చాడా? ఈరోజు చాలామంది దేవుళ్ళు అనేవాళ్ళు, పాస్టర్లు అనేవాళ్ళు పరిచారం చేసుకుంటారండి. ఒక్కొక్క పాస్టర్ కింద నలుగురు బానిసలు ఉంటారు, తెలుసా మీకు? కట్టు బానిసలు. మీరు ఈ సినిమాలో చూస్తారు కదా, కట్టు బానిసల పేర్లు అవి ఉన్నాయి. ఏ కట్టు బానిసలు చాలామంది ఉన్నారు, తెలియదండి. పాస్టర్ గారికి ఒకళ్ళు వచ్చి ఒకటి చేస్తారు, ఒకళ్ళు కాళ్ళు ఊదుతారు, ఒకళ్ళు బట్టలు ఊదుతారు, ఒకళ్ళు టిఫిన్ తెచ్చి పెడతారు, ఒకళ్ళు అంటే సేవకునికి పని చేయడం తప్పు కదంటే, కానీ బానిసలాగా అదే పని చేస్తూ ఉంటారండి. చేయించుకునే ఉంటారు చాలామంది పాస్టర్లు. నేను దాన్ని చూసి నేర్చుకున్నా, ఇలా ఎప్పుడు ఉండకూడదు, ఏదైనా పని చేస్తే ముందు మనం చేస్తూ ఉండాలి, వాళ్ళతో కలిసి చేయాలి. నేను చేస్తూ ఉంటాను, గమనించారు లేదు మీరు? నేను కూర్చొని ఎప్పుడు చేయించాలి పని, నేను చేస్తూ నలుగురిని చేస్తాను కానీ అంతేగాని కూర్చొని మీరు అచ్చేయండి ఇచ్చేయండి అని చెప్పేసి నచ్చనే నచ్చదు. ఎందుకంటే దేవుడు పరిచారము చేయడానికి వచ్చాడు కానీ పరిచర్య చేయించుకోవడానికి రాలేదు. అందుకే ఇక్కడ ప్రభు అనేకులకు విమోచన క్రయధనముగా తన ప్రాణం నిచ్చుటకు, విమోచన క్రయధనముగా. విమోచన అంటే ఇప్పుడు పాప బంధకాల్లో పడిపోయిన మనందరిని విడిపించాలంటే విలువైనది కావాలి, ఒకటి విలువైనది కావాలి. ఆ విలువైనది ఏంటంటే యేసుక్రీస్తు రక్తం. క్రయధనముగా అంటే క్రయం ఇచ్చి దేవుడు మనల్ని కొనుక్కున్నాడండి. మిమ్మల్ని అందరినీ దేవుడు ఈజీగా మీరు వచ్చేసారు అనుకుంటున్నారా? ఈజీగా మీరు రక్షించబడ్డారు అనుకున్నారా? మిమ్మల్ని సాతానుడు తప్పించడానికి ఆయన ప్రాణం పెట్టేశాడు. అర్థమవుతుందా? ఎగ్జాంపుల్ ఒకటి చెప్తానండి. ఒక చిన్న పిల్లవాడు అంటే ఒక పడవ చేసుకున్నాడంట. పడవ చేసుకుంటే ఒక వర్షం వచ్చి బాగా ఆ పడవ కొట్టుకుపోయి ఎక్కడికి వెళ్ళిపోయింది, పిల్లడు కనపడలా. కొంతకాలం అయిన తర్వాత ఒక రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటే ఒక షాపులో తన పడవ చేసుకున్న పడవ షాపులో డిస్ప్లే పెట్టుంది. ఇది వెళ్ళి అంటాడు, ఇది నా పడవ నాకు ఇచ్చే, నా పడవ నాకు ఇచ్చే అంటే అతను అంటాడు, షాప్ కీపర్ అంటాడు, ఇది నాది, నేను కొనుక్కున్నాను, నీకు ఇవ్వడానికి కుదరదు, కావాలంటే వెల ఇచ్చి కొనుక్కో. అది ఆ కుర్రాడిదే కానీ అతనికి కావాలి అంటే దానిని ఏం చేయాలి? అప్పుడు అతను వెల ఇచ్చి డబ్బులు తెచ్చి కష్టపడి ఆ షాప్ కీపర్కి ఇచ్చి దాన్ని తెచ్చి, అతనిదైనా కానీ తను ఏం చేశాడంటే ఆ క్రయధనంగా డబ్బులు ఇచ్చి తన దాన్ని పట్టుకు. అట్లాగే మనల్ని చేసింది దేవుడు. దేవుని నుండి దూరం అయిపోయిన సాతాను తీసుకెళ్ళిపోయాడు. ఇప్పుడు సాతాను దగ్గర నుండి మనల్ని విడిపించాలంటే దేవుడు ఏమి ఇచ్చాడంట? తన ప్రాణాన్ని. మీరు అనుకుంటున్నారా దేవుడు ఉచితంగా రక్షణ ఇచ్చేసాడులే ఏముంది అనుకుంటున్నా? దేవుడు తన విలువైన ప్రాణాన్ని నీకు ఇచ్చాడు కాబట్టి, నీవు క్రయధనంగా ఇచ్చాడు కాబట్టి నీవు విమోచించబడ్డావు, విడుదల పొందుకున్నావు. అర్థమవుతుంది అందరికీ? దేవుడు ఎందుకు వచ్చాడు తెలుసా? తన ప్రాణం ఇచ్చి మనల్ని కొనుక్కోవడానికి వచ్చాడు. పాపము నుండి శాపం నుండి విడిపించడానికి దేవుడు ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఆర్ అంటే ఏంటి? తీతుకు రాసిన పత్రిక 2:14. తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14 వచనం చూడండి. తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14 వచనం.
సమస్త దుర్నీతి నుండి మనల్ని విమోచించి సత్క్రియలయందు ఆసక్తి గల ప్రజలను తన కోసము పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకున్నాడు, తను తానే మన కొరకు అర్పించుకొనెను. సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని ఏం చేశాడు ఆయన? చెప్పండి. సమస్తమైన దుర్నీతి నుండి. సమస్తమైన దుర్నీతి అంటే నేను చెప్తానండి, ఆ పాపం లేదు, ఈ పాపం లేదు, ఈ శాపం లేదు, అది లేదు అంటే A to Z దుర్నీతులన్నీ ఒక పక్కన పెడితే, దేవుని రక్తము ఒక పక్కన పెడితే, ఈ దేవుని రక్తము ఈ దుర్నీతులన్నిటి నుండి మనల్ని ఏం చేసిందో దేవుని రక్తము విడుదల చేసింది, విమోచించింది. సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని విమోచించుకో దేవుడు మనల్ని వీటన్నిటి సమస్తమైన, ఇప్పుడు చెప్పండి, మన మీద పాపము ఏ రకమైన పాపమైన ఉంటుందా? ఇంకా ఉండనే ఉండదు. యేసుక్రీస్తు రక్తము యోహాను రాసిన మొదటి యోహాను రాసిన పత్రిక అనుకుంటే చూడండి ఒకసారి, 1వ అధ్యాయము, మొదటి యోహాను రాసిన పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనం. మన పాపమును మనం ఒప్పుకునే యెడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక ఆయన మన పాపమును క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా. చెప్పండి, మనం మన పాపాలను ఒప్పుకుంటే దేవుడు ఏం చేస్తాడంట? సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేస్తాడు. దుర్నీతి అంటే చెప్పండి, ఏదైనా పాపం. దుర్నీతి అంటే నీతి కానిది దుర్నీతి. సమస్తమైన అంటే A to Z ఏ దుర్నీతి నుండి అయినా దేవుని రక్తం మనల్ని పరిశుద్ధులుగా చేస్తుంది అని దాని సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయను. ఇప్పుడు దేవుని వాక్యం ఏం చేస్తుంటే మనల్ని పాపము నుండి దుర్నీతి నుండి విడుదల చేసింది. విమోచన, సమస్తమైన పాపం నుండి మనల్ని విడుదల. ఇప్పుడు అర్థమైంది, ఆర్ అంటే రెడీమ్ అంటే విమోచించడం లేదా విడుదల. అర్థమైంది మీ అందరికీ? ఆర్ అనేది అర్థమైందా? దేవుడు మన పాపం నుండి, శాపాల నుండి, సమస్తమైన పాపాల నుండి విడిపించడానికి ఈ లోకానికి వచ్చాడు. తర్వాత నెక్స్ట్ లెటర్ ఏంటి? ఐ అంటే చెప్పండి, ఇంపోర్ట్. I అంటే ఇంపోర్ట్ అంట. యోహాను సువార్త 10:10 చూడండి ఒకసారి. యోహాను సువార్త 10వ అధ్యాయము 10వ వచనం.